చేస్తున్నాను.
ఆ? ఏంటి, ఏమైంది నీకు?
గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అది తట్టుకోలేక నేను యువతల గదిలో ముసుగు తన్ని పడుకున్నాను.
చిచి, సిగ్గు లేకపోతే సరి.
పోనీలే, ఈనాళ్లకు బాలుగాడి మనసు కరిగి మీనా బతుకు బాగుపడింది. అనదు పూతకొచ్చిన పూలు వీరబోయిక మానవు.
చాలే ఆపు.
పోసి నీ తుంపదగ కొడుకు కోడలు కాపురం చేస్తుంటే కళ్ళల్లో నిప్పులు పోసుకునేదాన్ని కూడా శోభనం జరిగితే తొమ్మిది నెలలు తిరిగేసరికి నువ్వు నానమ్మ వైపోవడం ఖాయం.
ఇప్పటికే మా ఆయన బతుకమ్మని నెత్తిన పెట్టుకున్నట్టు కోడల్ని నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఈగ కూడా వాళ్ళివ్వడం లేదు. రోహిణి బిడ్డల్ని కనిందనుకో, దాన్నే అంతా పెద్ద కోడల్ని చూసినట్టు చూస్తారు.
అయినా పెళ్ళాన్ని మొగుణ్ణి ఎడబాటుగా ఉంచే సలహాలు ఎడమాసం అత్తా కోడళ్ళు ఒకే ఇంట్లో ఉండకూడదు. అది అడ్డం పెట్టుకుని మీనాని వాళ్ళ
ఆషాఢ మాసమని నెల రోజులు ఇద్దరిని విడదీస్తే
ఏమిటో నీ చాదస్తం కాకపోతే ఎవరికి ముందు పుట్టాలో నువ్వు.
త్వరగా ఈ విషయం మీనా వాళ్ళ అమ్మకి చెప్పాలి.
అనుకుంటుందా?
ఏమో అమ్మా, ఈ టైంలో ఎందుకు కాల్ చేసుంటారు? లిఫ్ట్ చేయమ్మా.
దండలు నా బొందలు తప్ప ఏమైనా బరువు బాధ్యతలు తెలుసా?
ఏమైంది వదినా?
అసలు మీనా మీ కూతురేనా? లేదంటే మీ కూతుర్ని మాకమ్మేసి చే ఇంకా ఇక్కడే ఉంచారంటే నాకు ఆషాఢం అయ్యాక కావాలంటే ఇంకో నాలుగు రోజులు మీ ఇంట్లోనే పెట్టుకుని ఎగ్గొట్టాలని చూడకండి. రేపు రావాల్సిందే. అమ్మయ్యా, రేపటితో
గుర్తుకు రావడం ఏంటమ్మా అసలు?
ఏమోనే. సరే, రేపెళ్ళాక.
అన్ని ఫ్యాన్లు ట్యూబ్లైట్లు తుడు, అర్థమైందా?
అర్థం కాలేదు.
ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నాను.
అంటే నేను ఒంటరిగా నెల రోజుల్లో మా నాన్నను తీసుకొస్తారు అత్తయ్య. మీరు చెప్పిందంతా చేస్తూనే ఉన్నాను కదా.
రోషి, పని చూడు. త్వరగా.
ఇంటడి చాకరీ మీనా ఒక్కదాని వల్లే అవుతుందా?
ఎందుకమ్మా ఈ ఎంత చేసినా మా ఆఫీసులో బాస్లా ఏదో ఒకటి అంటూనే.
ఒక్క కోడలు కాదే, ఇద్దరు కోడళ్ళున్నారు. ఇద్దరికీ సమానంగా పని చెప్పు.
ముందు పని చెప్పి చూడు, తెలియకపోతే మీనా వదిన్ని అడిగి తెలుసుకుంటా.
అన్నట్టుంది, నువ్వు వెళ్ళు.
నీకు అరిచే టైం అయినట్టుంది, నువ్వు మొదలుపెట్టు.
కూర్చో.
ఇప్పుడే వచ్చాం.
పొద్దున మెసేజ్ చేసినప్పుడు ఇలా వస్తున్నప్పుడు మామూలుగా మాట్లాడుకుంటున్నాం, అప్పుడెందుకు చెప్పలేదు సుమతి?
నీకెందుకురా చెప్పాలి?
నీకసలు బుద్ధుందా?
ఏంటి కాలికి మేకులు దిక్కొట్టుకున్నావా?
నువ్వు నోటికి పండ్లకు బదులు కూరలు తగిలి.
ఏంటమ్మా ఇలా వచ్చారు? ఏదైనా పని మీద వచ్చారా?
లేదన్నయ్యా.
ఆషాఢమాసం పట్టింపులేంటమ్మా? మీ అమ్మాయిని మీ ఇంటికి పంపడానికి మాకే అభ్యంతరం లేదనుకో. ఏంటమ్మా, మా ప్రభావతి చెప్పిందా? ఏ టైంలో ఏం చేయాలో కూడా తెలీదా?
చెప్పేశావా నీ మనసు? అవునులే, గుడి ముందే ఉంటూ ఆషాఢానికి శ్రావణానికి కార్తీక
పెట్టి మేం మేపినట్టు వాళ్ళకి సంపాదించి పెట్టేవాళ్ళు ఎవరున్నారు? అన్ని మాసాలు కష్టపడితే
బయలుదేరుతున్నావమ్మా?
ఎక్కడికండి?
ఉండవు.
అమ్మా రో
పోనీ
వెళ్తావా?
అత్తయ్య, మీరెప్పుడు వచ్చారు అత్తయ్య?
ఇప్పుడే బాబు.
హీరోయిన్ ఆషాఢం అని వెళ్తే హీరో మారు వేషం వేసుకుని వెళ్తుంటాడు. అయితే మీనాన్ని తీసుకెళ్తున్నారా?
అవును బాబు, ఆషాఢం పూర్తి కాగానే. అవునమ్మా.
మీరు నన్ను వెళ్ళమన్నారా అత్తయ్య?
రే, అది ఆచారం.
ఆషాఢ మాసం అత్తాకోడలు ఒకే ఇంట్లో ఉండకూడదు, అది ఆచారం, సంప్రదాయం.
ఇంకా చూస్తావేంటి, వెళ్ళు.
నేను వెళ్ళను, నాకు వెళ్ళాలని లేదు.
ఏం మాయరోగం?
అవి
అలాంటి ప్రమాదాలు ఏం జరగవులే గాని మీ
అక్క, నీకు సెలవులు
చెలికత్తల్ని నియమించారా? నేనే కదా అన్ని పనులు చేసుకుంది.
పని మనిషిని
వెళ్ళు మీనా, మా అమ్మ చేస్తానంటోంది కదా. పిచ్చిదో మంచిదో మా అమ్మ, అవన్నీ నేను చూసుకుంటానులే గాని నువ్వు జాగ్రత్త. అక్కడికి వెళ్ళి కూడా పనులు చేయకు.
సరే, వెళ్ళొస్తాను.
వెళ్ళ.
డ్రాపింగ్లు ఎందుకు? నీకంటూ ఓ పని ఏడ్చిందిగా.
ఇప్పుడు మాట్లాడే టైం లేదు.
హలో, ఎవరండి? రవికి ఫోన్ వచ్చింది, రమ్మని చెప్పు.
ఓకే Okay sir.
నువ్వు వెళ్ళి చెప్పరా ప్లీజ్. నేను ఇవాళ రాలేదని చెప్పు ప్లీజ్ రా.
సరే.
వెళ్ళు. వదన గుర్తొస్తోందా?
పూలగంప మీనా అని తన్నే.